నమస్కారం ప్రజలారా. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు మనకందరికీ తెలిసిన వ్యక్తే. అతను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతన్ని అరెస్ట్ చేసింది, జైల్లో ఉన్నారు. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు ఆయన ఏం మాట్లాడాడో అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఇంకెవరిని మాట్లాడినా నరికి చంపేస్తానని, అట్లే నెల్లూరు ఎమ్మెల్యే ఆయన గారి మీద ఎవరు ఏం మాట్లాడినారో అందరికీ తెలుసు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో చెల్లేకపోయిన బోరుగడ్డ అనిల్ కుమార్ గారు ఇప్పుడు జైల్లో ఉన్నారు. అతను జైల్లో ఉంటే బెయిల్ పిటిషన్ మీద వాయిదా వచ్చింది, బెయిల్ ఇవ్వాలని. అందుకు హై కోర్టు కీలక హైకోర్టు కీలక నిర్ణయం తీసుకునింది. ఫస్ట్ బోరుగడ్డ అనిల్ కుమార్ గారు వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగలేదని సర్టిఫికేట్ పెట్టారు. అది మంచి అది నకిలీదా కాదా ఫస్ట్ దానికి తేల్చండి అని బోరుగడ్డ అనిల్ బెయిల్ని అది తీసు విచారణకు తీసుకోలేదు. బోరుగడ్డ అనిల్ చేసిన వాటికి కూటమి ప్రభుత్వం చేసింది కరెక్ట్ పనిచేసింది. నోటుకొచ్చినట్టు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఇది తప్పు అని చెప్పలేదు. వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రోత్సహించింది. బోరుగడ్డ అనిల్కు చాలా డబ్బులు ఇచ్చి ప్రభుత్వ సొమ్ము ఇట్లాంటి బోరుగడ్డ అనిల్కు పెట్టి అందరినీ జనాలను తిట్టించిన ఐదేండ్లు నరకం అనుభవించారు ప్రజలు వైసీపీ ప్రభుత్వంలో. ఇలాంటి సైకోలు వల్ల ఆంధ్ర రాష్ట్రం చాలా దెబ్బతినింది. బూతులు తిట్టించారు బోరుగడ్డ అనిల్ గారు. ఆయన బూతులు మనం వింటే జనం కూడా చీ అనుకునే కాడికి మాట్లాడినారు. అట్లాంటి బోరుగడ్డ అనిల్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే అతన్ని అరెస్ట్ చేశారు, జైలు వేశారు. అతని బెయిల్ మీద హైకోర్టు కీలక నిర్ణయం తీసుకునింది. అది ఏమో చూద్దాం. తీసు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. బోరుగడ్డ కేసులో హైకోర్టు కీలక నిర్ణయం, బెయిల్ పిటిషన్పై విచారణ నిరాకరణ. ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్తో డాక్టర్ వాంగ్మూలం నమోదు చేయించాలని పీడీజేకు ఆదేశము. Rowdy sheeter Borugadda Anil Kumar bail పిటిషన్పై విచారణ జరిపేందుకు హైకోర్టు నిరాకరించింది. మధ్యంతర బెయిలు పొడిగింపు కోసం తల్లికి అనారోగ్యం పేరిట బోరుగడ్డ నకిలీ మెడికల్ సర్టిఫికేట్ సృష్టిస్తూ పోలీ సృష్టించినట్లు పోలీసులు అది నకిలీ సర్టిఫికేట్ అని ఆసుపత్రి యజమాని చెప్పడం లేదని బోరుగడ్డ తరపు న్యాయవాది పేర్కొనడంతో కీలక నిర్ణయం తీసుకునింది. గుంటూరు లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యుడు పివి రామశర్మ పేరిట సర్టిఫికేట్ సృష్టించిన నేపథ్యంలో ఆ వైద్యుడు వాంగ్మూలాన్ని జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్తో రికార్డు చేయించి తమకు పంపాలని గుంటూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఆదేశించింది.
అది తమకు అందిన తర్వాతే బోరుగడ్డ బెయిల్ పిటిషన్పై విచారణ జరుపుతామని స్పష్టం చేశారు. చూడండి, బోరుగడ్డ అనిల్ కుమార్ గారు వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉంటే నకిలీ సర్టిఫికేట్ పెట్టి మా మధ్యంతర బెయిల్ పొందాడు. అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏం చేసింది కోర్టు? అది సర్టిఫికేట్ నకిలీదే కాదా ముందు తేల్చండి, తేల్చిన తర్వాతనే నేను అతని బెయిల్ మీద విచారణ జరుపుదామని హైకోర్టు స్పష్టంగా చెప్పింది. అది తమకు అందిన తర్వాతే బోరుగడ్డ బెయిల్ పిటిషన్పై విచారణ జరుపుదామని స్పష్టం చేసింది. తదుపరి విచారణను రెండు వారాలు వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు గురువారం ఉత్తర్వులు ఇచ్చారు. అనంతరం పోలీసులు నమోదు చేసి కేసులో రాజమహేంద్రవరం జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న బోరుగడ్డ తన తల్లికి చికిత్స చేయించాలంటూ మధ్యంతర బెయిల్ పొందారు. తర్వాత నకిలీ మెడికల్ సర్టిఫికేట్ చూపించి మధ్యంతర బెయిలు పొడిగించుకున్నారు. అయితే తాను ఎలాంటి మెడికల్ సర్టిఫికేట్ ఇవ్వలేదని వైద్యుడు పివి రాఘవ శర్మ వాంగ్మూలం ఇచ్చారని, బోరుగడ్డపై కోర్టు ధిక్కరణ చర్యలు ప్రారంభించాలని పోలీసులు అనుబంధ పిటిషన్ వేశారు. వాంగ్మూలం గురువారం విచారణకు రాగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ మోడి లక్ష్మీనారాయణ గుంటూరు లలితా ఆసుపత్రి, చెన్నై అపోలో పోలీసులు సేకరించిన వివరాలను సీల్ కవర్లు కోర్టు ముందుంచారు. బోరుగడ్డ సమర్పించిన మెడికల్ సర్టిఫికేట్లోని రాత, సంతకం తనది కాదని వైద్యుడు రామశర్మ పోలీసులకు వాంగ్మూలం ఇచ్చినా అన్నారు. పిటిషన్ తరపున న్యాయవాది స్పందిస్తూ వైద్యుడు మెడికల్ సర్టిఫికేట్ ఇవ్వలేదని పోలీసులు చెప్తున్నారే తప్ప యజమాన్యము ఇవ్వలేదని చెప్పడం లేదని, ఈ వివరాలు పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి డాక్టర్ రామశర్మ వాంగ్మూలాన్ని నమోదు చేయించాలని గుంటూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తికి ఆదేశాలు జారీ చేశారు. ఇది బోరుగడ్డ అనిల్ కుమార్ పరిస్థితి. ఇది నకిలీ సర్టిఫికేట్తో అతను బెయిల్కి ఇప్పుడు అడ్డపడతాను. ఆ మధ్యంతర బెయిల్ పొంది నకిలీ సర్టిఫికేట్లు పెట్టి ఇప్పుడు ఇది జరుగుతుంది. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.